చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం మనేంద్ర గ్రామంలో మంజునాథ శోభకు గత 5 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మంజునాథ్ భార్యను వదిలి అదే గ్రామానికి చెందిన అమరావతి అనే అమ్మాయిని 7 రోజుల క్రితం ఎక్కడికి తీసుకువెళ్లాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసు వారు పట్టించుకోలేదని తమకు న్యాయం చేయమని మీడియాను ఆశ్రయించింది. తన భర్త ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి తనకు న్యాయం చేయవలసిందిగా కోరింది. పోలీస్ స్టేషన్ చుట్టూ 7 రోజులుగా తిరిగినా పోలీసులు పట్టించుకోలేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది.
నాది వచ్చేసి మనేంద్రము, నా పేరు వచ్చేసి శోభ, మా యజమాని పేరు వచ్చేసి మంజునాథ్. మాకు పెండ్లయ్యి 5 ఏండ్లు అవుతా ఉంది. ఇద్దరు పిల్లలు, ఒక చిన్నోనికి వచ్చేసి 3 ఏండ్లు, ఒక పిల్లోనికి వచ్చేసి 1.5 నెల. మా యజమాని వచ్చేసి ఆసుపత్రిలో అడ్మిట్ చేసేసి పిల్లోడు పుట్టిన వెంటనే 5 రోజుల నుండి 6వ రోజు పనికి పోయి వస్తానని చెప్పేసి వెళ్ళినాడు. ఒక అమ్మాయిని తోలుకొని వెళ్ళిపోయినాడు. ఆ అమ్మాయి పేరు వచ్చేసి అమరావతి. ఎక్కడ ఉన్నారో తెలియదు. కంప్లైంట్ ఇస్తే సార్లు పట్టించుకుంటలేదు పోలీసులు. ఆ రోజు ఇంకా పోలీస్ స్టేషన్ కాడ తిరుగుతా ఉన్నాము, మాకు న్యాయం చెప్తా ఉండలేదు. మా భర్తను మాకు తెచ్చి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.